విశాఖపట్నంలో దుర్గ్ వందేభారత్ ఎక్స్ప్రెస్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఆయనతో పాటు ఎంపీ భరత్, రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు, స్థానిక ఎమ్మెల్యేలు Palla Srinivasarao, Ganababu, Vishnukumar Raju, mayor Golagani Harivenkatakumari, collector MN Harendra Prasad, railway DRM Saurabh Prasad తదితరులు పాల్గొని జెండా ఊపి రైలును ప్లాట్ఫామ్ 1 నుంచి ప్రారంభించారు. స్థానిక రైల్వే అధికారులు, వివిధ పార్టీల ప్రజా ప్రతినిధులు, ఉద్యోగులు, స్థానికులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రైల్వే సిబ్బందికి, మరి ముఖ్యంగా విశాఖపట్నం ప్రాంత ప్రజలు అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేయండి. సభ్యుడిగా అయినప్పటి నుంచి చాలా దగ్గరగా పరిశీలిస్తున్నటువంటిది. ఆ రోజు 2014లో మొట్టమొదటిసారిగా రైల్వేస్కి ఎన్నో కార్యక్రమాలు చేయడానికి ఒక పార్లమెంటు సభ్యుడిగా నేను అడుగులు వేస్తుంటే నాకు ప్రధానంగా సహకరించినటువంటి రైల్వే సిబ్బంది అందరినీ కూడా నేను గుర్తు చేసుకుంటున్నాను. ఆ రోజు 2014లో అప్పటికున్నటువంటి పద్ధతుల్లో ఏదైనా ఒక రైల్వే ప్రోగ్రామ్ చేయాలనంటే, ఒక స్టాప్ కానీ నూతనంగా ట్రైన్ కానీ ఇవన్నీ చేయాలనంటే ఎంతో కష్టంతో కూడినటువంటి పని. కానీ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత రైల్వేస్ తాలూకా బాధ్యత ఈ దేశంలో ఎంత ముఖ్యందో తెలుసుకొని రైల్వేస్ని కానీ మనం మరింత పుష్ చేయగలిగితే దేశంలో అభివృద్ధి మరింత శరవేగంగా మనం సాధించవచ్చు అనే ఆలోచనతో ఎక్కడికక్కడ డీసెంట్రలైజ్ చేసి జిఎంస్ని మరి పవర్ఫుల్గా చేసి డిఆర్ఎంస్ కూడా అథారిటీస్ ఇచ్చి ఈరోజు ఎన్నో కార్యక్రమాలు గత 10 సంవత్సరాల్లో మోదీ గారి తాలూకా సహకారంతో మన ప్రాంతంలో మనం చేసుకోవడం జరిగింది. విజయనగరం, శ్రీకాకుళం, పలాస, నౌపాడ, సింహాచలం ఇలా చాలా స్టేషన్లు అమృత్ భారత్ కింద సెలెక్ట్ చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్టేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా అప్గ్రేడ్ చేస్తున్నాం. ముఖ్యంగా రైల్వేస్లో ఏ చిన్న కార్యక్రమం జరిగినా అత్యంత సామాన్యుడికి లాభపడేటటువంటి కార్యక్రమంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. సుదీర్ఘ కాలం నుంచి రైల్వేస్కి ఈ ప్రాంతానికి అవినాభావ సంబంధం ఉంది. వలసల ప్రాంతంగా ఉత్తరాంధ్ర ప్రాంతం అనుకుంటాం. రైతులు, అలాగే కూలీలు, వలసలు వెళ్లే వాళ్ళు ఎడ్యుకేషన్ కోసం, వ్యాపారం కోసం అతి ముఖ్యంగా వాడేటటువంటిది మన ట్రైన్ కాబట్టి ట్రైన్స్ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి మరిన్ని ఫెసిలిటీస్ తీసుకొని రావడానికి అందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తాం.
నిరంతర వార్తా స్రవంతి కోసం వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe our channel.